ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఈ పచ్చడి అయితే తప్పకుండా ఉంటుంది. అది ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేయండి చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకొని, బాండి బాగా వేడెక్కిన తర్వాత అందులో ఎటువంటి ఆయిల్ అనేది వేయకుండా ఈ వేరుశెనగ పప్పులు అయితే వేసి వేయించుకోవాలి. వేరుశెనగ పప్పులు బాగా కలుపుకుంటూ వేయించుకుంటే మనకి మాడిపోకుండా ఉంటాయి. ఇంకైతే అదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు అనేవి పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే మనం పచ్చడి తొక్కేటప్పుడు బాగా మెదుగుతాయి. అదే చిన్న చిన్నగా ఉంటే తోళ్ళాలు అస్సలు మెదగవు. అందుట్లో అయితే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఇంకా జీలకర్ర కూడా వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత అందులోంచి వాటర్ అలా బయటకు వచ్చిన తర్వాత అయితే మనం చింతపండు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకి చింతపండు అనేది మాడిపోకుండా బాగుంటుంది. ఇంకైతే ఇవి మొత్తం అయితే మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోపు అయితే మనమైతే దోసకాయ అనేది కట్ చేసుకుందాము తోలు తీసుకొని. ఇంకా ఈ దోసకాయ మొత్తాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. నేనైతే మధ్యలో విత్తనాలు అయితే తీసేసాను. ఇంకా మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ మనం వేయించుకున్న వేరుశెనగ పప్పులన్నీ రోట్లో వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. తర్వాత అయితే అందులో మనం వేయించుకున్న వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని వేయించుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు అలాగే చిన్నులపాయ వేసి దంచుకోవాలి. ఆ తర్వాత మనమైతే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని ఇవైతే కచ్చపచ్చాగానే మెదగనివ్వాలి. ఇవి మెత్తగా మెదిగిపోతే అస్సలు బాగోదు. ఈ పచ్చడిని మిక్సీకి అయితే అసలు వేయకూడదు, ఇది మామూలుగా దంచుకుంటేనే బాగుంటుంది. ఇంకైతే ఆ పచ్చడి మెదిగిన తర్వాత మనమైతే తాలింపుకి బాండి పెట్టేసుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని అలాగే ఆవాలు, మినపగుండ్లు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇంకా అందులో అయితే పచ్చడి అయితే వేసుకోవాలి. ఇందులో అయితే నేను కొంచెమే పచ్చడి వేసి పసుపు అయితే వేస్తున్నాను, ఎందుకంటే ముందుగా తాలింపు మాడిపోయిద్దని ఇంతవరకే వేసేసి తర్వాత అయితే పచ్చడి మొత్తం అయితే వేసేసుకున్నాను. ఈ పచ్చడి పసుపు వేయటం వల్ల మనకు కలర్ అనేది బాగుంటుంది చూసేదానికి. ఇంకైతే దీనికి పై వైపున మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.